నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో అట్టహాసంగా 5ఫిట్నెస్ జిమ్ మహానగరాలకు దీటుగా గొప్ప ప్రారంభం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ టీడీపీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరవటం జరిగింది. మహానగరాలకు పరిమితంగా ఉండేటువంటి ఇటువంటి ఫిట్నెస్ జిమ్ నెల్లూరులో ఏర్పాటు చేయటం మంచి శుభ పరిణామమంటూ నిర్వాహకులను అభినందించారు. తమ 5ఫిట్నెస్ జిమ్ నందు అధునాతనమైన జిమ్ ఎక్విప్మెంట్తో ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఏర్పాటు చేయటం జరిగిందని, ప్రత్యేకంగా స్టూడెంట్స్కు ప్యాకేజీలను, ఆఫర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, నెల్లూరు ప్రజలు తమ జిమ్కి విచ్చేసి ఆదరించవలసిందిగా కార్యనిర్వాహకులు షేక్ అల్లావుద్దీన్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా హైదరాబాదు నుండి తమ మిత్రులు హాజరవటం జరిగింది. అందులో భాగంగా 5ఫిట్నెస్ జిమ్ నిర్వాహకులు షేక్ అల్లావుద్దీన్, ఆనంద్, శివ, అభినవ్, పవన్, గౌరవ్ రెడ్డి, నవీన్, ప్రకాష్ పటేల్, సాయిరాం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chill my bones. Walk through moments lost in time, every step a silent cry. In the mirror, past reflects all the promises neglects. Tears that paint the night in blue, echoes of the love we knew. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all
hello, అందరికీ నమస్తే. సో మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఫస్ట్ టైం ఈ రిజల్ట్ ఓరియంటెడ్ జిమ్ అని కొత్త కాన్సెప్ట్ విన్నాం అనమాట. మన అల్లు తెలుగులో one of the best fitness coaches. Equipment చూసాము, ఎక్విప్మెంట్ చాలా బాగుంది. సో బయోమెకానిక్స్ దృష్టిలో పెట్టుకొని తను ఎక్విప్మెంట్ వెళ్ళి సొంతంగా చూసి వచ్చాడనమాట. సో నాకైతే మస్తు అనిపించింది, చాలా బాగుంది ఇంటీరియర్ డిజైన్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ. సో నెల్లూరు ప్రజలకి రిజల్ట్ ఓరియంటెడ్ జిమ్, ఈ అవకాశాన్ని వదులుకోకండి. సో ఒకసారి వచ్చి జిమ్ని విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది.
Hey guys, hope you are doing good. First of all, మా ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళందరికీ thanks. Myself Fit Boy Allu and people known as like Sheikh Alauddin. ఎందుకంటే లైక్ ఫస్ట్ ఈరోజు నేను ఒక న్యూ కాన్సెప్ట్తో నెల్లూరులో రిజల్ట్ ఓరియంటెడ్ జిమ్ అనేది స్టార్ట్ చేశాను with the name of Five Fitness. ఈ ఫైవ్ ఫిట్నెస్ ఎందుకంటే, ఫైవ్ ఫిట్నెస్ అంటే ఫిట్నెస్కి ఫైవ్ పిల్లర్స్ అనమాట. Cardiovascular endurance, muscular endurance, muscular strength, body composition and flexibility. So ఇవన్నీ కాన్సెప్ట్ని తీసుకొని ఒక ఫిట్నెస్ అంటే ఈ హోలిస్టిక్ ఫిట్నెస్గా మనం చేద్దాం, మనం చేస్తాము అనే కాన్సెప్ట్తో నెల్లూరులో ఒక ప్రీమియం జిమ్ స్టార్ట్ చేస్తున్నాము. ఎవ్రీ ఎక్విప్మెంట్, ఎవ్రీ ఇంటీరియర్ కానీ మనం డిజైన్ చేసింది only for results, not just for time pass, not just for like మీకు మెంబర్షిప్ ప్లాన్స్ అమ్మడం, ఆఫర్ తీసుకొని అట్రాక్ట్ చేయడానికి కాదు. ఎవరైతే ఇంట్రెస్ట్గా రిజల్ట్స్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ జిమ్ అనమాట. డెఫినెట్లీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి అండ్ మీకు వీలైతే జాయిన్ అవ్వండి. Definitely we deliver results.
మహానగరాలకు ధీటుగా మీరు ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఈ ఎక్విప్మెంట్ చూస్తే అంతా ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్ లా ఉంది. ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది?
So basically, to be honest, as compare to other gyms, నా జిమ్లో ఒక 3-4 థౌసండ్ ఎక్స్ట్రానే ఉంటుంది, because we deliver real results, we don't make fake promises, that's it.
జనరల్గా మీకు దీంట్లో ఎన్ని ఇయర్స్ నుంచి అనుభవం ఉన్నారు?
యాక్చువల్లీ నేను ఈ ఫీల్డ్లో 6 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్నాను.
ప్రారంభోత్సవం సందర్భంగా ఏమైనా కాంబో ప్యాక్స్ ఏమైనా ఏర్పాటు చేశారా?
యా, ఆఫర్స్ ఉన్నాయి. ఫస్ట్ 50 మెంబర్స్కి లైక్ ఫౌండింగ్ మెంబర్షిప్ ఆఫర్ అనేది పెట్టామన్నమాట.
ప్రత్యేకంగా స్టూడెంట్స్కి ఏమైనా ఉన్నాయా?
See, students, if you can afford, then definitely you can join. స్టూడెంట్స్కి నాతో పర్సనల్లీ డిస్కస్ చేస్తే I give some discounts.
ఇది ఓన్లీ ఫర్ లేడీస్కి ఉందా, జెంట్స్కి ఇద్దరికి ఉందా?
No, it's unisex gym. Morning 6 నుంచి ఈవినింగ్ 10 వరకు ఉంటుంది. లేడీస్ రావచ్చు, జెంట్స్ రావచ్చు, కంబైన్ ఉంటుంది. అండ్ వాళ్ళకి ప్రైవసీ కోసం CC cameras and proper faculty కూడా ఉంటుంది.
కోచ్ విషయానికి వస్తే ఎలా ఉంటారు? వాళ్ళకి లేడీస్ కోచెస్ ఉంటారా?
సి, కోచెస్ విషయానికి వస్తే లేడీ కోచెస్, జెంట్స్ కోచెస్ డిఫరెంట్గా ఉండాల్సిన అవసరం లేదు, because gender bias అనేది మనం చేస్తాం, పీపుల్ అనుకోరు. Okay, so as a ప్రొఫెషనల్గా వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు ప్రొఫెషనల్గా గైడ్ చేస్తారు.
సో నెల్లూరులో చాలా జిమ్స్ ఉన్నాయి. వాటికి మీ జిమ్కి ప్రత్యేకత ఏమైనా ఉందా?
సి, జిమ్స్ చాలా ఉండొచ్చు, ట్రైనర్స్ చాలా ఉండొచ్చు, బట్ రిజల్ట్ ఓరియంటెడ్ జిమ్ ఆంధ్రప్రదేశ్లో కాదు, ఇండియాలో ఇది ఒకటే ఉంది.
మీ పేరు?
ఫిట్ బాయ్ ఇన్స్టాగ్రామ్లో మీరు కూడా సెర్చ్ చేయొచ్చు. అండ్ మేము కూడా ఒక తొందరలోనే ఒక కంపెనీ లాంచ్ చేయబోతున్నాం. It's not a company, it's a startup which is called Holistic Fitness Go Fit.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.